నెల్లూరు నగరం అపోలో హాస్పిటల్ నందు ఈరోజు ఉదయం విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం విజయవంతంగా షోల్డర్ రీప్లేస్మెంట్ సర్జరీలు అపోలో హాస్పిటల్లో రోబోటిక్ విధానం ద్వారా 100% సర్జరీలు సురక్షితం, కేవలం 6 వారాల్లోనే కోలుకునే అవకాశం. వివరాలు వెల్లడించిన డాక్టర్ పమ్మి కార్తీక్ రెడ్డి, డాక్టర్ మదన్ మోహన్ రెడ్డి తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఇంతకుముందు మీరు ఎంతో సపోర్ట్ చేశారు. మీ జాయింట్ నీ రీప్లేస్మెంట్ ఈ ప్రోగ్రామ్కి చాలా సపోర్ట్ ఉంది. అదేవిధంగా ఇప్పుడు అపోలో హాస్పిటల్ వచ్చేసి కొత్తగా షోల్డర్ రీప్లేస్మెంట్ స్టార్ట్ చేసాం. ఈ షోల్డర్ రీప్లేస్మెంట్ వచ్చేసి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ అంటే, ఇండియాలో వచ్చేసి డయాబెటీస్ పేషెంట్స్ ఆల్మోస్ట్ 10-11%, వాళ్ళల్లో ఆల్మోస్ట్ 25%కి వచ్చేసి పెరియార్థరైటిస్ షోల్డర్ వస్తుంది. పెరియార్థరైటిస్ ఈ షోల్డర్ లేపలేకపోవడం, కంటిన్యూస్గా పెయిన్ రావడం, స్టిఫ్నెస్ వస్తుంది. సో అటువంటి పేషెంట్స్కి ఫస్ట్ వచ్చేసి ఫిజియోథెరపీ, తర్వాత వచ్చేసి మెడిసిన్స్, ఎక్సర్సైజ్, ఇంజెక్షన్స్. వీటన్నిటికీ తగ్గకపోతే రీప్లేస్మెంట్ అనే ఆపరేషన్ చేస్తాం. ఈ రీప్లేస్మెంట్ చేసిన తర్వాత వాళ్ళకి ఖచ్చితంగా పెయిన్ తగ్గిపోద్ది, మూమెంట్ వస్తుంది, హ్యాపీగా ఉంటారు. సో దాని గురించి టెక్నికల్ ఆస్పెక్ట్స్ వచ్చేసి డాక్టర్ కార్తిక్ మీకు.
Doctor Karthik Reddy, consultant orthopaedic surgeon, Apollo hospitals రిమ్స్లో వచ్చాను. ఇక్కడ విజిటింగ్ కన్సల్టెంట్ ఇక్కడ అపోలో హాస్పిటల్ స్పెషాలిటీ హాస్పిటల్స్ నెల్లూరు. ఈ రోజున షోల్డర్ రీప్లేస్మెంట్ సర్జరీ అనేది మనకి మీకు నీ రీప్లేస్మెంట్, హిప్ రీప్లేస్మెంట్ అనేది ఎప్పటి నుంచో సక్సెస్ఫుల్గా చేస్తూ ఉన్నాం. ఈరోజు షోల్డర్ రీప్లేస్మెంట్ గురించి మాట్లాడటానికి కారణం వచ్చేసి, షోల్డర్ రీప్లేస్మెంట్ మనం మెయిన్గా ఎప్పుడు చేస్తాము అని అంటే, ఒకటి వచ్చేసి ఆర్థరైటిస్, షోల్డర్ మోకాల్లో హిప్ జాయింట్ ఎట్లయితే అరుగుదల ఉన్నదో షోల్డర్లో కూడా అరుగుదల వస్తుంది. అది వచ్చేసరికి ఫస్ట్ రీజన్. దానివల్ల నొప్పి ఉంటుంది. Patient day to day activities అంటే షర్ట్ వేసుకునేదానికి కానీ, జుట్టు దువ్వుకునేదానికి కానీ, ఇవి కూడా చాలా కష్టపడాల్సి ఉంటా ఉంటుంది. అండ్ సివియర్ పెయిన్ ఉంటుంది, మూమెంట్ అనేది ఉంటుంది, స్టిఫ్నెస్ చాలా ఉంటుంది,
మెయిన్ వచ్చి పెయిన్ రాత్రి ఉంటుంది, నైట్ పెయిన్.
నైట్ పెయిన్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి
నిద్ర.
చాలా ఫ్రాక్చర్స్, కాంప్లెక్స్ ఫ్రాక్చర్స్ ఉంటాయన్నమాట. నార్మల్గా ఫ్రాక్చర్స్ని వచ్చేసరికి మనం ప్లేట్స్తో కానీ నెయిల్స్తో కానీ ఇట్లా ఫిక్స్ చేస్తూ ఉంటాం. కొన్ని ఫ్రాక్చర్స్ వచ్చేసరికి చాలా పీసెస్ అయిపోయి చాలా డ్యామేజ్ అయిపోయినప్పుడు ప్లేట్స్తో ఫిక్స్ చేసినా కానీ రిజల్ట్ సరిగ్గా రాదు. ఫైనల్గా సర్జరీ చేసిన తర్వాత కూడా పేషెంట్కి మూమెంట్ సరిగ్గా ఉండదు, పెయిన్ తగ్గదు. సో ఇలాంటి కండిషన్స్లో మనం షోల్డర్ రీప్లేస్మెంట్ చేసినట్లయితే నొప్పి తగ్గుతుంది, మూమెంట్ బాగా వస్తుంది. ఇంకొక కండిషన్ వచ్చేసరికి మనం భుజం లేపటానికి కావాల్సిన మజిల్స్ కొన్ని ఉంటాయన్నమాట. సో ఆ మజిల్స్ బాగా డ్యామేజ్ అయిపోతాయి, అంటే మనం రిపేర్ చేయలేనంత కండిషన్లో డ్యామేజ్ అయిపోయినప్పుడు మనకి ఇంక వేరే ఆప్షన్ వచ్చేసరికి ఓన్లీ ఆప్షన్ ఈ షోల్డర్ రీప్లేస్మెంట్ సర్జరీ. అలానే ఇంకొకటి వచ్చేసి ప్రీవియస్ సర్జరీస్ ఏదన్నా ఈ మనం మొదటగానే ఈ ఆపరేషన్ మనం సజెస్ట్ చేయమన్నమాట. ఎప్పుడైనా ఫ్రాక్చర్ అయినప్పుడు కానీ, నరాలు ఇక్కడ మజిల్స్ కట్ అయినప్పుడు కానీ అది మజిల్ స్టిచ్ చేసి రిపేర్ చేస్తాము, లేదంటే ప్లేట్స్ చేస్తాము. అవి చాలా వరకు వచ్చేసరికి కాంప్లెక్స్ ఫ్రాక్చర్స్లో ఫెయిల్ అవుతూ ఉంటాయి. సో అలాంటి ఫెయిల్యూర్ కేసెస్ వచ్చినప్పుడు మనం అది జాయింట్ రీప్లేస్మెంట్ కంప్లీట్గా చేయడం వల్ల మూమెంట్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ జాయింట్ రీప్లేస్మెంట్ షోల్డర్ అనేది మన ఇండియాలో కానీ వరల్డ్లో కానీ ఇది రిలేటివ్లీ న్యూ. ఇండియాలో వచ్చేసరికి ఒక 10 ఇయర్స్ నుంచి చేస్తా ఉన్నా కానీ రిజల్ట్స్ అంత అద్భుతంగా లేవు అనమాట. ఇప్పుడు వచ్చేసరికి మనం కొత్త టెక్నాలజీతో రిజల్ట్స్ చాలా బాగుంటున్నాయి. అది ఎలాగా అనేసి చెప్తాను. సో మనకి మీరు చూసినట్టు అంతకు ముందుగానే మీకు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు నీ జాయింట్కి ఎట్లయితే మనకు robotic technology, computer planning technology వచ్చినదో, ఇప్పుడు షోల్డర్ కూడా అదే టెక్నాలజీ మన ఇండియాకి కూడా మనకి రావడం జరుగుతుంది. సో పేషెంట్ సిటీ స్కాన్ మనం ఫస్ట్ తీసి మనం పర్టికులర్గా అది ఏ యాంగిల్లో పెట్టాలి, ఎంత పర్ఫెక్షన్లో పెట్టాలి, 10 డిగ్రీస్ 5 డిగ్రీస్ అనేది పర్ఫెక్ట్గా మనం ఎవ్రీథింగ్ కంప్యూటర్లో ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఒకటి వచ్చేసరికి మెయిన్ అడ్వాంటేజ్. సో దీనివల్ల వచ్చేసరికి మనకి ఆపరేషన్ చేసేటప్పుడు పర్టికులర్ యాంగిల్లో మనం కళ్ళతో మనం చెప్పలేము. కొన్ని యాంగిల్స్ వచ్చేసరికి మనం 5 డిగ్రీస్ చేంజ్ ఉంది, 5-10 డిగ్రీస్ చేంజ్లోనే చాలా రిజల్ట్లో చాలా వేరియేషన్ ఉంటుంది, లాంగ్ టర్మ్ రిజల్ట్స్లో కూడా వేరియేషన్ ఉంటుంది. సో మనం పర్ఫెక్ట్గా చేయడానికి అవకాశం అనేది ఉంటుంది ఈ
కన్సల్టెంట్ మదన్ మోహన్ రెడ్డి సార్ టీంలో ఉన్నాను. అపోలో హాస్పిటల్ and అపోలో హాస్పిటల్ NELLORE and main హాస్పిటల్లో పనిచేస్తున్నాను. సో మీకు బ్రీఫ్ ఓవర్ వ్యూ ఇస్తున్నాను. షోల్డర్ రీప్లేస్మెంట్ అట్లా అంటే ఏంటి, ఎవరు చేస్తున్నాము, ఎప్పుడు చేస్తున్నాము, ఏం ఇండికేషన్, ఇంప్లాంట్ డిజైన్ ఎలా ఉంటుంది, సో రికవరీ పీరియడ్ ఏముంటుంది, అనస్థిషియా ప్లాన్ ఎలా ఉంటుంది, ఎన్ని రోజుల్లో రిజల్ట్ చూడొచ్చు అని ఒక బేసిక్గా మీకు అర్థమయ్యేట్టుగా నేను చెప్తున్నాను. సో ఇది reverse shoulder replacement. So implant వచ్చేసరికి ఈ ఫోటోలో ఉంది కదా, ఇలా ఉంటుంది. సో ఎవరికంటే ఈ పేషెంట్లో మనం సర్జరీ చేసి చూస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ వచ్చేసరికి సార్ చెప్పినట్లు సివియర్ అరుగుదలలు ఉంటే షోల్డర్ రీప్లేస్మెంట్ చేయొచ్చు.
Consultant anesthetist, Apollo Hospitals, Chennai. So the anesthesia, anesthetic management for this reverse shoulder replacement is usually these surgeries can be done Wide awake, so no general anesthesia is required. Only injection near the shoulder if we give, his hand will become numb and surgery can take place. So effect will be there for 10 to 12 hours. So immediately after the surgery, after 1 hour, they can have the normal food. They can get out of the bed and walk. So like after the surgery, they can get out of the bed and they can do the normal activities without any pain. So the block effect will be there for 10 to 12 hours. After that, we can manage with the oral and IV analgesics. So the surgeries are <clears throat> done wide awake. So no general anesthesia is required for these surgeries, and patient will be comfortable, pain free, and the post-op recovery will be very much better and easier.
Reddy గారు నెల్లూరు అపోలోకి వస్తున్నారని తెలియడం జరిగింది. తర్వాత వాళ్ళని కలిసాము. సార్, మన మదన్ మోహన్ రెడ్డి గారు ఎక్స్రేలు అన్నీ చూసి ఇది కొంచెం ఇబ్బందిగా ఉంది, జాయింట్ రీప్లేస్మెంట్ చేయాలన్నారు. అప్పుడు దాకా స్టిఫ్నెస్ లేదు. హ్యాండ్ ఊపుకోవడం కానీ ఎత్తడం కానీ రోజు రోజు ప్రతి నెల నెలకి బాగా ఎక్కువ పెయిన్ వస్తూ ఉంది. ఈ చెన్నైలో మీరు రాండి, అక్కడ ఆపరేషన్ చేస్తామని చెప్పారు. తర్వాత చెన్నై వెళ్ళడం జరిగింది. చెన్నైలో డాక్టర్ కార్తీక్ రెడ్డి గారు, మదన్ మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఆపరేషన్ జరిగింది. నన్ను రెండో రోజే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయడం జరిగింది. 11వ తారీఖు ఆపరేషన్ జరిగింది. 13 మార్నింగ్ పంపించారు. ఆపరేషన్ చేసినప్పుడు కొంచెం నొప్పి ఉంది. తర్వాత నొప్పి గిప్పి ఏమీ లేదు, బాగా చేస్తా ఉంది. బాగా రికవర్ కూడా త్వరగా రికవర్ అవ్వడం జరిగింది.
పెట్టి
రెండు నొప్పులు వచ్చినాయి, రెండు కాళ్ళు. ఇట్లా సంప్రదిస్తే మదన్ మోహన్ రెడ్డి గారు పోయిన నెల అవతల నెలలో 21వ తేదీ మద్రాసుకు రమ్మని 21వ తేదీ ఆపరేషన్ చేసినారు. 23 మళ్ళా డిశ్చార్జ్ చేసి ఇచ్చారు మూడో రోజు. నేను ఇప్పుడు బాగా రెండు కాళ్ళు బాగా కోలుకొని బాగా నడుస్తా. ఈరోజు ఆయన వచ్చినారని తెలిసి మళ్ళీ ఆయనకి ధన్యవాదాలు చెప్పి కృతజ్ఞత తెలుపుతూ ఇప్పుడు ఆయనకి మళ్ళీ అతని నా ఇప్పుడు నేను ప్రస్తుతం నడిచే ఎక్స్పీరియన్స్ ఇది ఆయన చెప్పుకొని ఏమైనా ట్యాబ్లెట్స్ రాయిస్తారేమో అని.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.